తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలవుతుంది. కానీ పూర్తి స్థాయి మంత్రివర్గ విస్తరణ మాత్రం జరగలేదు. అయితే మంత్రివర్గ విస్తరణ ఆలస్యం కావడానికి పార్లమెంట్ ఎన్నికలు ఆషాఢంతో పాటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్న ఎమ్మెల్యేలు కూడా ఒక కారణం అనే చర్చ గాంధీభవన్లో నడుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే సీఎంతో పాటు పదకొండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మొదటి దఫా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి ఎనిమిది నెలలు అవుతుంది. రెండో దఫా మంత్రివర్గ విస్తరణ కూడా తొందరలోనే ఉంటుందని అందరూ భావించారు. కానీ రెండో దఫా మంత్రివర్గ విస్తరణకు పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఆషాఢం అడ్డొచ్చింది. ఆషాఢంపై శ్రావణం వచ్చింది. కానీ ఇంకా మంత్రివర్గ విస్తరణ మాత్రం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతోనే ఆపరేషన్ ఆకర్ష్ తెరలేపింది. దాంతో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. స్వయంగా రేవంత్ రెడ్డి మా పార్టీ గేట్లు తెరిచే ఉన్నాయని చెప్పడంతో కాంగ్రెస్ పార్టీ పెద్దలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో మంతనాలు చేసి ఒక్కొక్కరిని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు. అయితే మంత్రివర్గ విస్తరణ లేట్ కావడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం కూడా ఒక కారణమనే చర్చ గాంధీ భవన్లో నడుస్తోంది. రెండో దఫా మంత్రివర్గ విస్తరణలో భాగంగా చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి మంత్రి కావాలని ఆశించారు. అందులో భాగంగా జీహెచ్ఎంసీ పరిధిలోని ఇద్దరు మాజీ మంత్రులు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని ఒక మాజీ మంత్రి, ఇలా మొత్తం ముగ్గురు మాజీ మంత్రులు మళ్లీ మంత్రి కావడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేశారు. అందులో ఒకరు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మిగతా ఇద్దరు ఏఐసీసీ స్థాయిలో లాబింగ్ చేశారు. కానీ మంత్రి పదవిపై హామీ ఇవ్వకపోవడంతో వారు వెనకడుగు వేశారు. ఏదేమైనా పక్క పార్టీల నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన వారికి మంత్రి పదవులు లేవని బాహాటంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినా ఇంకా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి రావాలి అనుకునే ఎమ్మెల్యేలు మంత్రి పదవి కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.